Hello friends, welcome back to my channel. మనం ఈరోజు టమాటా కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్స్, టమాటాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి ఫ్రెండ్స్. పోసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతున్నాయి. కొంచెం పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, అంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతుంది. తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉంచి మళ్ళీ తీసి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయిన తర్వాత పుదీనా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక రెమ్మ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్ పుదీనా. చూడండి, వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోండి. తర్వాత మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. ఈ విధంగా వస్తుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. లాస్ట్కు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేయండి. వేసిన తర్వాత కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మళ్ళీ 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇవి హైబ్రిడ్ టమాటాలు కాబట్టి కొంచెం లేట్ ఉడుకుతాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన టమాటా కర్రీ రెడీ అయిపోయింది.